నమస్తే, welcome to tell media. నేను మీ కరుణాకర్. టెల్ మీడియాలో భాగంగా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి లోకల్ పాలిటిక్స్ ప్రోగ్రాంలో ఈ రోజు మన ముందుకు వచ్చినటువంటి వ్యక్తి ఆమంగల్ మండలానికి సంబంధించినటువంటి కుమార్ నాయక్ గారు. నమస్తే అన్న.
నమస్కారం.
అన్న చెప్పండి, మీరు ఏం చేస్తుంటారు?
అన్న, ముందుగా టెల్ మీడియా వ్యూవర్స్ కి నమస్కారం.
ఓకే.
అన్న, నా పేరు కుమార్ నాయక్. నేను ఓల్డ్ సిటీలో మార్షల్ ఆర్ట్ క్లాసెస్ నేర్పిస్తుంటాను.
Wow, super.
నేను గ్రాడ్యుయేట్ కంప్లీటెడ్.
ఓకే, అంటే ప్రజెంట్ ఓన్లీ మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తున్నారా, ఇంకేమన్నా?
ఇప్పుడు నేను మార్షల్ ఆర్ట్ నేర్పిస్తూ నేను పర్సూయింగ్ ఎల్ఎల్బి స్టూడెంట్ అన్న.
ఓకే బ్రదర్, ఇప్పుడు ఓన్లీ మీరు ఓల్డ్ సిటీలోనే ఉంటురా లేకపోతే ఈ విలేజెస్ లో కూడా? అంటే ఆమంగల్ అన్నారు కదా మీది లొకేషన్, మరి మీరు ఆమంగల్లో ఉన్నారా ప్రజెంట్?
ప్రజెంట్ నాది ఆమంగల్ మున్సిపాలిటీ సంబంధించి చంద్రాయనపల్లి తండా ఉంది.
ఓకే.
ఒక వార్డ్. ఇప్పుడు నేను మార్షల్ ఆర్ట్ క్లాసెస్ కోసం మరి దానికోసం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం నేను hyderabadలో ఉంటున్నాను.
ఓకే.
నా నేటివ్ ప్లేస్ వచ్చి చంద్రాయనపల్లి తండా.
చంద్రపల్లి. ఎప్పుడు అయిపోయింది డిగ్రీ?
అది 2019లో అయిపోయింది అన్న.
19 అయిపోయింది. సో అప్పటి నుంచి మీరు ఓన్లీ మార్షల్ ఆర్ట్స్ వీటిపైనే చేస్తారు ఫోకస్?
ఫోకస్ అంటే యాక్చువల్లీ నేను నేషనల్ అథ్లెట్ అన్న.
ఓకే.
ఈ 100 మీటర్ కానీ ఇప్పుడు దాంట్లో నేను national silver medallist.
Wow, super.
So ఆ వ్యూలో నేను కరాటే బ్లాక్ బెల్ట్ కానీ, ఇప్పుడు యాన్షియంట్ మార్షల్ ఆర్ట్ కానీ, ఇప్పుడు మోడర్న్ మార్షల్ ఆర్ట్ కానీ దీంట్లో కొంచెం ప్రావీణ్యం ఉందన్న మనకు.
ఓకే.
సో ఈ వర్షాన్ని ఇంకా వేరే వాళ్ళకి నేర్పిస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్ తోని దాంట్లో పనిచేస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు నేర్పిస్తారా? మీరు సపరేట్ గా ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నారా?
నేను నేర్పిస్తున్నాను. Separate special Classes.
okay. Okay, అంటే ఎంతమంది వస్తారు అక్కడ?
నియర్లీ ఒక 25 నుంచి 30 స్టూడెంట్స్ ఉంటారు అన్నమాట.
25 నుంచి 30 స్టూడెంట్స్. Super, nice.
వాళ్ళు బ్లాక్ బెల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారన్న, నెక్స్ట్ ఫ్రెష్ స్టూడెంట్స్ వస్తారు.
ఓకే, అయితే ఇప్పుడు మీరు ప్రజెంట్ అయితే hyderabadలోనే ఉంటారు, Activities మొత్తం hyderabadలో నడుస్తున్నాయి.
hyderabad. hyderabad.
మరి ఆమంగల్లో మీరు పాలిటిక్స్ గా ఏంటి మీ ప్రయత్నాలు?
ఇప్పుడు అక్కడ hyderabadలో జస్ట్ అదొక పార్ట్ టైం అన్న మనకు.
ఓకే.
అది మార్నింగ్ ఈవినింగ్. ఏమైనా ఇప్పుడు రాజకీయాల్లోకి మనకు ముఖ్య మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే రాజకీయాల్లోకి మనం రావాలి.
రాజకీయం. ఓకే.
ఇప్పుడు ఇక్కడ సమస్యలు కానీ ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ పార్టీకి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే మనం యాక్టివ్గా పాల్గొనడానికి సిద్ధంగా ఉంటాం.
ఓకే, మరి ప్రజెంట్ ఏ పార్టీలో పనిచేస్తారు?
ప్రజెంట్ మనం బీఆర్ఎస్లో ఉన్నాం.
ఓకే, బీఆర్ఎస్ లో. బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ లో మరి ఎట్లాంటి గుర్తింపు ఉంది ప్రజెంట్?
ఇప్పుడు బీఆర్ఎస్లో మనకు యువ నాయకులుగా గుర్తింపు ఉంది మనకు.
ఓకే.
మండల సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించి.
ఓకే.
అంటే ఎట్లా యాక్టివిటీస్ ఎట్లా చేస్తారు మరి? మీరు అక్కడ ఉంటారు కదా, hyderabadలో ఉంటారు కదా, మీరు యాక్టివిటీస్ ఇక్కడ ఎట్లా కంటిన్యూ చేస్తారు?
ఇప్పుడు మనం ఏదైనా యాక్టివిటీస్ చేయాలంటే ఎక్కడున్నా సంబంధం లేదన్న, మనం ఎక్కడైనా రావచ్చు.
ఓకే. కానీ ఇక్కడ ఎలా కవర్ చేస్తారు? అంటే మీకు అక్కడ ఇక్కడ కొంచెం డిస్టెన్స్.
ఇప్పుడు మనకు ఇక్కడ నుంచి అక్కడ డిస్టెన్స్ ఏం లేదన్న, ఒక 50 కిలోమీటర్స్ ఉంది.
ఓకే.
మా అంటే ఒక 1 అవర్ జర్నీ.
ఓకే.
బిఫోర్ ఏమైనా ప్రోగ్రామ్ ఉందనుకో, మనకు 1 డే బిఫోరే మనకు మెసేజ్ వస్తుంది అన్న పార్టీ నుంచి.
ఓకే.
దాని తర్వాత దాన్ని ఒక బేస్ చేసుకొని మనం ఇక్కడ వచ్చేస్తాం.
ఓకే. బీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తుంది?
నేను బీఆర్ఎస్ పార్టీలో రీసెంట్ గా జాయిన్ అయినా.
ఓకే.
దానికంటే పాస్ట్ మనకు బీజేపీలో 15 సంవత్సరాల వరకు చేసినాను.
బీజేపీలో 15 సంవత్సరాలు చేశారు.
15 సంవత్సరాల వరకు కష్టపడ్డా.
మరి అంటే దాదాపు 15 సంవత్సరాలు మీరు అందులో పనిచేసి ఎప్పుడు వచ్చి ప్రజెంట్ ఎప్పుడు వచ్చి దాంట్లో నుంచి?
అంటే ఇప్పుడు వచ్చి కూడా 6-7 మంత్స్ అవుతుందన్న.
6-7 మంత్స్ ఏనా? ఓకే. ఎందుకు మరి బీజేపీ ఎందుకు?
సో ఇంత కష్టపడ్డ పార్టీని వదిలేసినందుకు కొంచెం బాధగా ఉండే అన్న.
ఓకే.
ఎందుకంటే ఒక నాయకుడిని గెలిపించడం కోసం ఆరాటపడ్డాం 15 సంవత్సరాలు.
ఓకే.
ఒక నాయకుడు గెలిస్తే పేద ప్రజలకు సాయం చేస్తాడు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, వాళ్ళ కష్టం తెలిసిన వ్యక్తి అని కష్టపడ్డాం అన్న.
ఓకే. ఓకే.
ఇక కొన్ని సందర్భాలు ఉన్నాయన్న పార్టీకి చేంజ్ చేయడం కోసం. సో అట్లా చేంజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఆచార్య గారు చాలా నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. 6 సార్లు ప్రయత్నం చేసినా కూడా ఓడిపోయినా కూడా దాంట్లోనే ఉన్నారు. మీరు కేవలం ఒక 15 సంవత్సరాలు ఆయన వెంబడి పనిచేసి మీరు ఎట్లా వెళ్ళిపోతారు బ్రదర్?
ఇప్పుడు ఆ విషయంలో ఆచార్య గారికి మనం సెల్యూట్ చేయాల్సిందే.
ఓకే.
ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు తండాలో అభివృద్ధి చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు మాకు ఫ్యూచర్ ఉందన్న, యువకులం పార్టీకి జైలు కొట్టడం కాదు.
అవును. ఓకే.
మన విషయం ఏంది, మనం నమ్ముకున్నటువంటి ప్రజలకు మనం ఏ విధంగా సాయం చేయాలి.
ఓకే.
ప్రజల నుంచి పుట్టాలి కానీ పార్టీల నుంచి పుట్టే మనం రాజకీయంగా ఎదగలేము. ఆ కాన్సెప్ట్ ని బేస్ చేసుకుని వాళ్ళ పార్టీ మారడం జరిగింది.
అంతే. అయితే ఈరోజు నేను ఒక క్వశ్చన్ అడుగుతా. మీరు పార్టీలో ఉండి మేము అదే పార్టీలో ఉంటాం, కానీ మేము ఎట్లాంటి సహాయ కార్యక్రమాలు చేయము, కానీ మేము పార్టీలు మారినా కానీ మేము చాలా సహాయ కార్యక్రమాలు చేస్తాము, జనాలకు ఉపయోగపడతాం అనుకునే దాంట్లో మీరు ఏ పొజిషన్లో?
ఇప్పుడు అది మనకు ఉత్తమ పొజిషన్ లో ఉన్నాం మనం.
ఓకే.
ఎప్పుడైనా జనాల కోసం ఆలోచించడం కోసం రాజకీయాల్లోకి వచ్చినాం తప్ప మన స్వార్థ రాజకీయాలు చేయడం కోసం రాలేదు మనం సమాజంలో.
ఓకే.
ఈ రాజకీయం అంటే పేద ప్రజల గుండెలను తట్టుకునేటట్టు ఉండాలి, అది రాజకీయం.
ఓకే.
మన స్వార్థం కోసం వెళ్ళడం కాదు.
ఎస్. అయితే మరి ప్రజెంట్ చూస్తే ఇప్పుడు బీఆర్ఎస్ లో పనిచేస్తున్నారు మీరు, వాస్తవంగా బీఆర్ఎస్ లో పనిచేస్తున్నారు.
అవునన్నా,
బీఆర్ఎస్ లో ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి మీ ఆమంగల్లో?
ఇప్పుడు బీఆర్ఎస్ వాతావరణం చాలా మంచిగా ఉందన్న.
ఓకే.
ఎప్పుడు స్థానిక ఎలక్షన్స్ ఏదైనా జరిగితే దుమ్ము లేపుతారన్న బీఆర్ఎస్ పార్టీ.
అంతేనా?
ఇప్పుడు గతంలో మనం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారన్న జనాలు, ఏం చేసిందన్న కాంగ్రెస్ పార్టీ?
ఓకే. ఓకే.
అనేక హామీలు ఇచ్చారన్న, ఒక్కటి కూడా నెరవేర్చలేదు.
ఓకే.
ఏమైనా ఉంటే స్పీచ్లలో మాటలు మాట్లాడడం తప్ప జనాలకు ఉపయోగించే పని
అంటే చేయొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ చూస్తే ఈ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, అంటే ఊర్లో అయితే కార్యకర్తలకి వచ్చిన
ఎవరికి వచ్చిందన్న? ఎవరికి వచ్చింది? కార్యకర్తలకు వచ్చిందన్నా, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు వచ్చింది, పేద ప్రజలకు రాలే రాలే.
రాలేదంట. అంటే కొంతమందికి అయితే ఆల్మోస్ట్ అయితే అందుతున్నాయి.
ఇప్పుడు అన్న మీరు ఊర్లలోకి వెళ్ళొచ్చు అన్న, కొట్లాడుతున్నా పేద ప్రజలు.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఇల్లు వస్తే వాళ్ళకు ఈ గ్రామ సభలు పెట్టుకొని వాళ్ళ వచ్చిన ఇళ్ళను కూడా తీసేసిరన్నా.
అంతే.
అలాంటి సందర్భాలు ఉన్నాయి, మా ఊర్లో కూడా ఉన్నాయన్న. మీకు వస్తే చూపిస్తాం.
ఓకే ఓకే బ్రదర్, మీకు మ్యారేజ్ అయిందా?
అయిందన్నా.
ఓకే, ఎప్పుడైంది? ఏ ఇయర్?
మనకు 2024లో అయిందన్నా.
బ్రదర్, అయితే మీరు రాజకీయంలోకి వెళ్తున్నారు కదా, మీ కుటుంబం యొక్క సపోర్ట్ ఎలా ఉంది?
ఇప్పుడు నాది చిన్నప్పటి నుంచి కల అన్న.
ఓకే.
ఏదో ఉద్యోగం చేసి ఆ సంస్థకు మనం మేలు చేస్తాం కానీ ఇప్పుడు పేద ప్రజలకు సాయం చేయలేదు.
ఓకే.
అది నా చిన్నప్పటి నుంచి కల. కుటుంబం వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి నేను అనేక సందర్భాలలో నేను ఇప్పుడు నాది లవ్ మ్యారేజ్ అన్న. ఇప్పుడు మా మిస్సెస్ కూడా నా క్లాస్మేట్.
ఓకే.
ఇప్పుడు అనేక సందర్భాలలో ప్రోగ్రామ్ జరిగినప్పుడు నేను ప్రోగ్రామ్ లో చెప్పినటువంటి దాఖలు ఉన్నాయి.
ఓకే.
అందుకోసమే వాళ్ళు సపోర్ట్ చేస్తారు నాకు.
ఓకే.
వాళ్ళకి తెలుసు, అంటే నా యొక్క డ్రీమ్ అది.
ఓకే, డ్రీమ్ అంటే ఇప్పుడు ఖచ్చితంగా గెలిస్తే అంటే మీది రాజకీయంగా నీ లక్ష్యం ఏంటి బ్రదర్?
రాజకీయంగా నా లక్ష్యం, నేను ఒక హోదా కోసం పరిగెత్తట్లేనా.
ఓకే.
నాకు ఏ అవకాశం వచ్చినా పేద ప్రజల కోసం నిలబడతా.
సరే, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో మీ పాత్ర ఏంటి?
స్థానిక ఎలక్షన్స్ లో ఒకవేళ నా వార్డు ప్రజలు నువ్వు నిలబడితే బాగుంటది, మన తాండ అభివృద్ధి చెందుతది అని నాకు సందేశం ఇస్తే తప్పకుండా మడమ తిప్పకుండా గట్టిగా నిలబడతా, ప్రజల కోసం గెలుస్తా.
ఓకే. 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 ఓకే, దేని నిలబడతారు?
బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ క్యాండిడేట్ గా నిలబడతానా.
ఓకే.
అది గెలిస్తే చైర్మన్ కోసం మనం పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, చైర్మన్ ఖచ్చితంగా వస్తాడ?
ఒకవేళ రిజర్వేషన్ మనకు ఎస్టీ రిజర్వేషన్ అయితే 100% అన్న.
100% అంటే మీకే ఇస్తారని, అంటే ఎస్టీలో మళ్ళీ వేరే క్యాండిడేట్స్ లేరా?
నా మనిషికి ఆశ ఉంటది, అదొకటి ఉంటది.
ఓకే. అంటే మీ ప్రయత్నం మీరు చేస్తారా?
నా ప్రయత్నం చేస్తాను.
ఓకే.
నా ప్రయత్నంలో ఎప్పుడు కూడా మనం తగ్గొద్దు.
ఓకే, మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంత స్ట్రాంగ్ ఉందంట ఆమంగల్లో?
చాలా స్ట్రాంగ్ ఉందన్న.
అంటే ఇప్పుడు ఒక బీఆర్ఎస్ ఉంది, బీజేపీ ఉంది, అసలు కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ఈ మూడింటిని తట్టుకొని నిలబడగలవా?
ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ కి మంచి వాతావరణం ఉందన్న.
ఓకే, సో అయితే నిన్న మొన్న చూస్తే గువ్వల బాలరాజు పార్టీ గుడ్ బై చెప్పిండు. మరి ఈడ ఎట్లా పుంజుకుంది అనుకున్నాడు?
ఇప్పుడు పార్టీ ఏదో ఒక లీడర్ పార్టీకి రాజీనామా చేస్తే పార్టీ గ్రాఫ్ మొత్తం పడిపోతుంది.
ఓకే.
ఆ నాయకుడు స్వార్థం కోసం వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కేసీఆర్ గారు ఎంపీ అవకాశం ఇచ్చిండు, 2 సార్లు ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కూడా అవకాశం ఇచ్చిండు కేసీఆర్ గారు.
ఓకే.
మళ్ళీ అంటే అవకాశాన్ని కాదనుకుని వేరే పార్టీకి పోతుండే, ఇవాళ తన స్వార్థం కోసం వెళ్ళొచ్చు అని అనుకుంటాం.
ఓకే.
ఇప్పుడు కార్యకర్తలు, అనేక కార్యకర్తలు వేరుకుంటారు.
అంటే ఇప్పుడు బీజేపీలో నుంచి మీరు ఎట్లయితే వచ్చారో ఈ రోజు ఆయన దాంట్లో నుంచి కూడా బీజేపీలో పోవాలనుకుంటున్నాడు. ఏంది మరి?
ఇప్పుడు మనకైతే పదవులు రాలే కదా, రెండు మంచి అవకాశం ఇచ్చిండన్న కేసీఆర్ గారు.
అవును. అంతే.
ఇప్పుడు కేసీఆర్ గారు మంచి అవకాశం ఇచ్చిండు.
ఓకే.
మనం మేము హోదా నుంచి బయటికి రాలే, బీజేపీ నుంచి కౌన్సిలర్ గెలవలే, ఏ పదవులు రాలే, కానీ ప్రజల కోసం పనిచేసినాం, నాయకుల కోసం కూడా కష్టపడ్డాం.
ఓకే. ఓకే. ఓకే, రాజకీయాల్లోకి అసలు ఎందుకు రావడానికి ప్రయత్నం చేస్తారు.
యాక్చువల్లీ రాజకీయం యువకులు మాత్రమే చేయాలన్నా నేను చెప్తా. నన్ను అడిగితే యువకులు మాత్రమే చేయాలి.
యువకులు వాస్తవానికి ఏం చేస్తారంటే అంత ఆలోచన శక్తి ఉండదని నేను అనుకుంటున్నాను.
ఎందుకు ఉండదన్నా? యువకులు చదువుకుంటుర్రు, డాక్టరేట్ చేస్తుర్రన్నా, మంచి మంచి చదువులు చదువుతుర్రు.
కానీ రాజకీయంలో యువకులు ఫెయిల్ అవుతారు అంటున్నాను నేను.
ఇప్పుడు రాజకీయంగా యువకులు ఫెయిల్ అయితే వాళ్ళకు ఉన్నటువంటి శక్తిని బట్టి అన్నమాట. ఇప్పుడు రాజకీయం చేయాలంటే మామూలు విషయం కాదన్న, దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి, ఏదైనా తట్టుకొని నిలబడే శక్తి ఉండాలన్న రాజకీయంలో. అందరు యువకులు సాధ్యం కాదన్నా, కానీ యువకులు రావాలి రాజకీయంలో.
అంటే కొందరిని చూస్తున్నా నేను, అంటే యువకులు వస్తే ఏం చేస్తారు అంటే ఈ పెద్దవాళ్ళను గౌరవించకపోవడము, మర్యాద లేకుండా ప్రవర్తించడం, అట్లాంటివి ఇట్లాంటివి చేస్తా ఉన్నారు.
ఇప్పుడు ఎంత పెద్ద హోదాలో ఉన్నా కానీ ఇప్పుడు మనకు నేర్పించారన్నా, మన గురువులు ఏం నేర్పించారన్నా, పేదలకు ఇప్పుడు ఎవరైతే మనతోని కొంచెం పెద్ద మర్యాదపూర్వకంగా వ్యవహరించాలన్నా, వాళ్ళ మన పొలైట్ గా ఉండాలని నేర్చుకోవాలి. సంస్కారం ఉంటేనే కదా అన్న. ఇప్పుడు యువకులు రాజకీయం ఎందుకు చేయాలన్నా వాళ్ళకి అన్ని తెలుసా, డిసిప్లిన్ ఉంటారు, సంస్కారంతో ఉంటారు, ఎవరికైనా గౌరవ మర్యాదలు ఇచ్చే శక్తి వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి మరి యువకులు రాజకీయం చేయాలంటాం మనం.
అయితే యువకులు రాజకీయంలోకి వస్తే ఏమవుతుందంటే కొంతమంది, అందరని చెప్పను కానీ కొంతమంది ఎగిసిపడే తత్వం ఉంటుంది. సో దాని విషయంలో మీరు ఏమంటారు?
ఇప్పుడు కొంతమంది ఎవరైతే
ఏమంటారు అంటే డైరెక్ట్ చెప్తారు, గల్లెగిరేసే నేను రా భయ్ అన్నట్టు మాట్లాడతారు.
అది తప్పనా? రాజకీయం చేయాలంటే సంస్కారం ఉండాలి. నువ్వు గల్ల ఎగిరిస్తే రౌడీ అవుతావు, రాజకీయ నాయకుడు ఎట్లయితావు? అది ఎవరైనా నీకు అధికారం వస్తే ఒక స్టెప్ దిగి పేద ప్రజల కోసం సాయం చేయడానికి నువ్వు ధీటుగా ఉండాలి.
ఓకే. ఓకే.
గల్ల ఎగరడం అలాంటి పనులు చేస్తే అదే గెలిపించిన ప్రజలు రేపు నిన్ను ఏడ పెడతారు, ఆడ పెడతారు.
అంతే కదా. అదే నిజం, నిజం అది వాస్తవం.
బరాబర్.
ఎందుకంటే మన సెకండ్ టైం నువ్వు ఏం ముఖం పెట్టుకోను, అంతే కదా.
జనాలు చైతన్యవంతులన్నా, పండబెట్టి తొక్కుతారన్నా, జనాలతో మనం పెట్టుకోలేం.
ఓకే. చూస్తున్నాం మనం ప్రజెంట్ గా చాలా మందిని చూస్తున్నాం. ఎందుకంటే యువతకు అవకాశం వచ్చుడే చాలా గొప్ప విషయము.
చాలా తక్కువ.
ఆ వచ్చిన దాన్ని ఎంతవరకు యూజ్ చేసుకున్నాం అనేటటువంటి విషయం చాలా ఇంపార్టెంట్ వర్డ్ అది అట్లా. సో మరి మీరు రేపు గెలిస్తే, రేపు సపోజ్ మీకు ఒకవేళ బీఆర్ఎస్ నుంచి నిజానికి బీఫామ్ వచ్చి మీకు ఒక అవకాశం వస్తే మీరు ఎట్లా గెలవడానికి ఎట్లాంటి ప్రయత్నాలు చేస్తారు?
డెఫినెట్ గానా ఒకసారి బీఫామ్ ఇచ్చి పార్టీ ఆదేశిస్తే ఇప్పుడు గెలవడానికి ఇప్పుడు మన వెంట కూడా మనకు సపోర్ట్ చేసేటువంటి యువకులు ఉన్నారు.
ఓకే.
వాళ్ళని తీసుకొని పేద ప్రజల కోసం ఏం కావాలి, ఎలా అభివృద్ధి చేసుకోవాలి, వాళ్ళకు చైతన్యవంతం చేసి నేను గెలిచే విధంగా ముందుకు అడుగేస్తాను.
ఓకే, మంచి మంచి ప్రయత్నం. అయితే మరి గెలిచిన తర్వాత సపోజ్ ఇప్పుడు అంటే మనకు అంటే అవకాశం రాలేదు, ఒకవేళ గెలిస్తే మీరు ఎలా అభివృద్ధి చేస్తారు మీ ఆమన్గల్ పట్టణం?
ఒకవేళ నేను ఒకవేళ కౌన్సిలర్ గెలిస్తే నా గ్రామాన్ని మాత్రమే నేను అభివృద్ధి చేసుకునే అవకాశం నాకు ఉంది.
ఓకే.
ఆ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ముందే నేను ప్లాన్ అనలైజ్ చేసుకొని, ఆ గ్రామాన్ని కావాల్సిన నా సొంతంగా అయినా నా వెనుక ఉన్నటువంటి యువకులను బేస్ చేసుకొని ఆ గ్రామాన్ని, మనకు మున్సిపల్ నుంచి నిధులు రాకపోయినా ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసే పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను.
అయితే యువకులు యువకులు అంటారు కదా, ఇప్పుడున్నటువంటి యువకులు ఎట్లా ఉన్నారంటే, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళెంబడి, ఎవరు మందు అంటే ఎక్కువ అమ్ముడు పోయే సమాజంలో మనం ఉన్నాం. వాస్తవానికి ఈ అమ్ముడు పోయే సమాజంలో మీ వెంట ఉండగలరని మీరు నమ్ముతున్నారా?
అది డెఫినెట్ గా ఉంటారన్న. అది మన దగ్గర శక్తి ఉండాలన్నా, దాన్ని కూడా తట్టుకోవాలి మనం. ఇప్పుడు వాళ్ళు బిర్యానీ ఈ పోట్ల రాజకీయం వాళ్ళు చేస్తే మనం వాళ్ళకు ఏ విధంగా రేపు మనం గెలిస్తే వాళ్ళకి ఏ విధంగా సాయం చేస్తాం ముందే వివరిస్తాం మనం.
రైట్ బ్రదర్, అయితే మీకు రాజకీయంగా మీ బిఆర్ఎస్ పార్టీలో ఈ ఆమంగల్ సర్కిల్లో మీకు ఎవరు సపోర్ట్ చేస్తారు కదా?
ఇప్పుడు మనకు మన ఇన్ఛార్జ్ వచ్చి జైపాల్ యాదవ్ అన్న గారు ఉన్నారు.
ఓకే.
అన్న కూడా మంచి సపోర్ట్ ఇస్తాను.
ఓకే. అంటే ఎట్లా ఇస్తారు సపోర్ట్?
ఎవరైనా ఇప్పుడు సపోర్ట్ అంటే ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు ఇన్ఛార్జ్ అన్నా స్థానిక ఎలక్షన్ లో క్యాండిడేట్ ని గెలిపించాలన్నా, గెలిపిస్తేనే రేపు ఏదో ఒకటి స్థానికంగా వీళ్ళకు గెలిపిస్తేనే కానీ అభివృద్ధి జరుగుతుంది Ground లెవెల్లో.
Okay. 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 Okay.
కాబట్టి గెలిచే రేసు గుర్రాలను పట్టుకుంటారు వాళ్ళు.
ఓకే.
అఫ్ కోర్స్ నా దగ్గర ఉందేమో, నా కాన్ఫిడెంట్ అది.
ఓకే. మరి ఇక్కడ ఉన్నటువంటి పత్యనాయక్ గారు ఉన్నారు.
ఇప్పుడు అన్న కూడా మంచి సపోర్ట్ అన్న మన ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి.
ఓకే. ఓకే.
ఆయన కూడా బీజేపీలో 17 సంవత్సరాలు పనిచేసిండన్నా.
ఓకే.
పార్టీ నుంచి బయటికి వచ్చిన తర్వాత జెడ్పీటీసీ అయిందన్నా.
ఓకే. ఏడ మన ఈ ఆమన్గల్?
ఆమన్గల్ మండలం.
ఓకే.
ఇప్పుడు దశరథ నాయక్ గారు ఉన్నారన్నా, 14 సంవత్సరాలు బీజేపీ పార్టీలో పనిచేసిండన్నా.
ఓకే.
బయటికి వచ్చి జెడ్పీటీసీ అయిండు, Single window chairman అయిండు.
Okay. ఓకే.
దాని తర్వాత మనం చూసుకుంటే లచ్చిరామ్ గారు MPTC sarpanch, 2 సార్లు సర్పంచ్, MPTC.
ఓకే. Okay. Okay. Okay.
అది జైపాల్ యాదవ్ గారు ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకు చాలా ప్రాధాన్యత ఇస్తారు, ఎస్పెషల్లీ యువకులకు.
ఓకే.
ఆ విషయంలో నాకు నమ్మకం ఉందన్న, ఇస్తారేమో.
అంటే ఇప్పుడు నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా చేస్తా అంటున్నాను.
డెఫినెట్ గా.
డెఫినెట్. అయితే మళ్ళీ నీకు ఇంకా వేరే వాళ్ళు అంటే ఆపోజిట్ వదిలిపెడితే మీ దాంట్లోనే ఇంకెవరు వేరే వాళ్ళు ఆ ఛాన్స్ ఏమైనా ఉందా?
ఇప్పుడు టికెట్ అన్నప్పుడు చాలా మందికి ఇప్పుడు అందరు పోటీ చేయాలని ఉంటే ఆశ ఉంటుంది అన్న, పనిచేస్తారు పార్టీ కోసం, ఆరు నిమిషాలు పనిచేస్తారు.
ఆశ ఉంటుంది. ఆశ. ఓకే.
మనం ప్రయత్నం చేద్దామంటున్నామన్నా, మనకి ఇవ్వలేదు, ఇంకా ప్రయత్నం చేద్దాం.
ఓకే.
ప్రయత్నంలో ఎప్పుడు కూడా విఫలం అవ్వద్దు.
నిజం, ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేయాలి. ఇంకా యువకులు కాబట్టి ఇంకా కొంచెం ముందడుగు వేయాలి అంతే బ్రదర్. నీకు ఈ మున్సిపల్ ఎలక్షన్ ఇప్పుడు సపోజ్ అంటున్నావు, ఈ మండల స్థాయిలో జరిగేటటువంటి ఎలక్షన్స్ ఏవైనా కదా, మీకు సపోర్ట్ ఇచ్చేటటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారా మీ పార్టీ గట్టిగా?
చాలా మంది ఉన్నారన్న.
ఓకే.
ఇప్పుడు మన సామాజిక వర్గం నుంచి చూసుకుంటే మన పత్యనాయక్ అన్న గారు యువకులకు సపోర్ట్ చేసేటువంటి వ్యక్తి.
ఓకే. ఓకే.
రాజకీయాల్లోకి ఎవరు వచ్చినా మంచి సపోర్ట్ చేసేటువంటి వ్యక్తిత్వం కలిగి.
ఓకే.
అలాగే మనం చూసుకుంటే మనకు కడ్తాల్ మాజీ జడ్పీటీసీ దశరథ్ నాయక్ గారు, వారు కూడా మంచి మనకు సహకారం ఇస్తారన్న.
ఓకే. Okay.
మన గెలుపులో వీళ్ళిద్దరు కూడా పాలు పంచుకుంటారని నేను అనుకుంటున్నాను.
ఓకే.
జైపాల్ యాదవ్ గారితో ఎట్లా ఉంటుంది?
మనకు మంచి రిలేషన్ ఉందన్న. అలాగా ఎప్పుడు కాల్ చేసినా రెస్పాన్స్ ఇచ్చేటువంటి వ్యక్తి. నా తండాలో ఏమైనా, ఏం జరిగినా, ఏం సమస్య వచ్చినా కానీ నేనున్నా తమ్ముడు, నువ్వు కాల్ చేయని ఇమీడియట్ గా రెస్పాన్స్ ఇచ్చేటువంటి వ్యక్తి జైపాల్ అన్న గారు.
ఓకే. మీకు ఒకవేళ అవకాశం వస్తే మీకు గెలిచేటటువంటి, అంటే గెలిచేటటువంటి నమ్మకం అయితే ఉందా?
100% అన్న, 100%. మా ఒకటో వార్డు, ఫస్ట్ వార్డ్ అది మున్సిపాలిటీలో.
ఓకే.
ఆ ఫస్ట్ వార్డ్ నుంచి మొదలు పెడతాం అన్న.
ఓకే.
ఫస్ట్ వార్డ్ నుంచి మనకు గులాబీ జెండాను రెపరెపలాడిస్తాం. అది ఫస్ట్ పాయింట్.
ఓకే.
ఎందుకంటే అన్న, ఈ స్థానికంగా మనం చూస్తే ఇప్పుడు బీజేపీ నుంచి కూడా సపోర్ట్ చేయొచ్చు, మనకు కాంగ్రెస్ కూడా సపోర్ట్. వాళ్ళు ఈ ప్రజలు కూడా ఈ పార్టీని బేస్ చేసుకోరు కదా అన్న. ఇప్పుడు లీడర్ ని, ఆ యొక్క లక్షణాన్ని కానీ వ్యక్తిత్వం చూస్తారు కదా అన్న స్థానిక ఎలక్షన్.
ఓకే. ఓకే, ఓకే.
ఆ విషయంలో కూడా మనం
స్థానికంగా చూస్తే ఏమవుతుందంటే కొన్ని వ్యక్తులను చూస్తారు, అంతేగాని పార్టీలను పెద్దగా ఇది చేయరు. సో కాబట్టి అట్లా ఛాన్స్ ఉందంటున్నారు.
అట్లా మనకు నమ్మకం ఉంది.
అంతే.
ఇప్పుడు జనాలకు మంచి చేసిన దాఖలు ఉన్నాయన్నా, ఎవరికి కూడా మనం కీడు చేసే ప్రయత్నం ఎప్పుడైతే చేయలేము.
మీరేమో బీఆర్ఎస్, మీకేమో మళ్ళీ కాంగ్రెస్, బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తా అంటారు.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే అన్న, పాయింట్ నేను అలా అనలే. బీజేపీ, కాంగ్రెస్ సపోర్ట్ వాళ్ళు ఇండైరెక్ట్ గా చేస్తారన్న. ఏ విధంగా అంటే ఇప్పుడు వ్యక్తిత్వం బాగుంటే ఇప్పుడు ఆ పార్టీతో సంబంధం లేదు మనకు. ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో పార్టీతో సంబంధం లేదు అన్న. క్యాండిడేట్ గట్టిగా ఉంటే రేపు ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి కావాలి గ్రామానికి. అప్పుడు గ్రామం అభివృద్ధి చెందుతుంది. ఆ విషయంలో నాకు సపోర్ట్ చేయొచ్చు.
ఇప్పుడు చూస్తే అధికారం ఏమో కాంగ్రెస్ పార్టీ, అంత బలంగా వాళ్ళు ఉన్నారు. నువ్వెట్లా చెప్తున్నావు స్ట్రాంగ్ గా మేము గెలుస్తాను?
అన్న, ఇప్పుడు పార్టీ బలంగా ఉంటే క్యాండిడేట్లు గెలవరన్న, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇప్పుడు రూపాయి లేని అలెగ్జాండర్ ప్రపంచ నాయకుడైనా, అదే విధంగా ఆ అలెగ్జాండర్ తోని పోటీ పడ్డ పురుషోత్తముడు రూపాయి లేకుండా దమ్ము, సంకల్పం, ధైర్యంతో ముందుకు వచ్చినటువంటి వ్యక్తి. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం వెళ్ళొచ్చు. వాళ్ళు ఎంత పెద్ద నాయకుడు ఉన్నాడు, వాళ్ళ దగ్గర డబ్బు ఉండొచ్చు అన్న.
కానీ అప్పుడున్నటువంటి కాలం వేరు, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ వేరే.
వాళ్ళ దగ్గర ఇప్పుడు కాలం వేరైనా కానీ ఆ యొక్క మార్గం అయితే అదే కదా అన్న. వాళ్ళు కూడా ప్రజలకు మేలు చేయడానికి వచ్చారు.
సో ఏదేమైనా సరే మాత్రం ఖచ్చితంగా పాలిటిక్స్ లో ఉండాలి, గెలవాలి అనే లక్ష్యం అయితే పెట్టుకున్నాం.
బరాబర్ అన్న.
అంతే. ఓకే.
ప్రజల కోసం మనం వెనుకాడే ప్రసక్తి లేదు.
ఓకే బ్రదర్, అయితే మీరు చూస్తే ఒక 25, 26 ఏజ్ అయితే కనిపిస్తుంది. మరి మీరు పోటీ చేయాలంటే ఎంతో కొంత ఖర్చు అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. ఉందంటారా మీకు, మీ దగ్గర ఆదాయం?
ఇప్పుడు మనకు ఫైనాన్షియల్ అంత పెద్ద లేకపోయినా మనకు అంతో కొంత ఉందన్న మన దగ్గర.
ఓకే.
సో ఏది ఏమైనా కానీ అది రాజకీయంగా ఎదగడం కోసం మనకు డబ్బు అవసరం లేదు ముఖ్యంగా.
ఓకే.
బట్ ఏంటంటే అంత పెద్ద అయితే లేదన్న, మీరు ఊహించుకున్నంత అయితే ఏం లేదు.
ఓకే.
జస్ట్ మనం ఒక పేద సామాజిక వర్గ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులం.
ఓకే.
సో ఎంతో కొంత అయితే ఉంది.
ఓకే, అంటే మీ దానిలో డబ్బు లేకపోవచ్చు, కానీ నేను పని చేస్తా అంటున్నారు. కానీ మీరు ఒకవేళ మీకు అవకాశం వచ్చి గెలిచిన తర్వాత మీరు ఏం పని చేయకుండా కేవలం మీరు ఎదగడానికి ఉపయోగించుకుంటారు అనుకుంటారేమో అని నేను అంటున్నా.
అది రాంగ్ అన్న.
ఓకే.
నేను ఇంత గట్టిగా చెప్పినాను, నీకు ముందు కూడా చెప్పినాను. నేను కేవలం ప్రజలకు వాళ్ళ యొక్క అభివృద్ధి కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చిన, నా స్వార్థం కోసం రాలేదు.
ఓకే.
నేను స్వార్థం కోసం ఆలోచించే వ్యక్తి అంటే నేను రాజకీయాలు రాకపోతుండే, నేను ఏదో ఒక ఉద్యోగం చేసి బతుకుతుండే.
ఓకే. అయితే మీ ఏరియాలో మాక్సిమం అందరికీ తెలుసా బ్రదర్ మీరంటే?
మాక్సిమం అందరికీ తెలుసా.
ఓకే.
మున్సిపాలిటీ లెవెల్లో కూడా మనకు తెలుసానా.
ఓకే.
ఎందుకంటే పాస్ట్ పెద్ద పెద్ద ఇప్పుడు బీజేపీలో కూడా మనం 15 సంవత్సరాలు చేసినామన్నా, మనం లోకల్గా ఏం చేయలేదన్నా, మనం రాష్ట్ర స్థాయి రాజకీయాలు చేసినామన్నా బీజేపీలో.
మనము ఇక్కడ మనం ఒకడు ఎదుగుతుండంటే ఇంకొకడు మన పక్కన మనల్ని తొక్కడానికి ప్లాన్ చేస్తుంటారు వాస్తవానికి. అట్లా నిన్ను తొక్కేసేటటువంటి ఎవరైనా వ్యక్తి నీకు ఎదురైందా ఇప్పటివరకు?
ఇప్పుడు సహజంగా చూసుకుంటే అన్న, ఇది రాజకీయం అనేది. ఇప్పుడు అంత పెద్ద మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిండు, చెప్పిండు, Political power is the master key.
okay. Okay.
అది పట్టుకోవాలంటే, ఆ కీని మనం తీసుకోవాలంటే ఇప్పుడు ఎవరో కాళ్ళు గుంజేటువంటి వ్యక్తులు ఉంటారు. సో వాళ్ళ గురించి మనం పట్టించుకోమన్నా.
ఓకే.
వాళ్ళు గుంజినా మనం అంత దూసుకొని వెళ్ళేటువంటి కెపాసిటీ మన దగ్గర ఉంది.
ఓకే.
వాళ్ళు మనకు ఏం చేయలేరు అన్న. వాళ్ళు అనుకుండొచ్చు, అరే వయసులో చిన్నోడు కదా.
ఓకే.
ఇప్పుడు ఏజ్ లో సంబంధం లేదన్న రాజకీయం చేయడం కోసం.
ఓకే.
ఇప్పుడు మనకు తెలివి జ్ఞానం ఉండాలన్నా, పేద ప్రజలకు ఏ విధంగా సాయం చేయాలి, వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలనే ఒక సంకల్పం మన దగ్గర ఉండాలన్నా, ధైర్యం ఉండాలన్నా రాజకీయంలోకి ఎదగడం కోసం. డబ్బు కాదు, ఇలాంటివి చేస్తే మనకేం కాదన్నా, వాళ్ళ పప్పులు కూడా ఊరుకోవన్నా.
ఓకే. అయితే మరి రాజకీయంగా ఎదగాలంటే కొందరిని తొక్కాల్సి వస్తుంది. మీ ఏజ్ ముందే దాదాపు ఒక 25, 26 అంటే ఇప్పుడే ఇప్పుడే మంచి స్టార్ట్అప్ తీసుకుంటున్నారు. సో ముందు ముందు మీరు ఎదగాలంటే ఖచ్చితంగా ఎవరినో ఒకరిని తొక్కాల్సి వస్తుంది. సో అట్లాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మీరు ఎట్లా దాన్ని ఫేస్ చేస్తారు అనేది నాకు.
అన్న, మనం ఈ తొక్కుడు రాజకీయాలు మనం చేయమన్నా.
ఓకే.
ఒకవేళ నా కాదని పార్టీ ఎవరికైనా అవకాశం ఇస్తే వాళ్ళ కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామన్న మనం.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారంటే నా దగ్గర ఏదో మ్యాటర్ ఉంటేనే వాళ్ళు రేపు బీఫామ్ ఇవ్వడం కానీ ఏదైనా సాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు.
ఓకే.
పార్టీ కూడా ఊరికే బీఫామ్ ఇవ్వరన్నా, వాళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి బీఫామ్ ఇస్తారు.
ఓకే. ఓకే.
రేపటి నాడు వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుండి పార్టీకి మేలు చేసే పనులు చేస్తే నేను సిద్ధంగా ఉన్నా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి.
ఓకే. వ్యక్తిగతంగా మీకు సపోర్ట్ చేసేటటువంటి వ్యక్తి ఎవరు?
ఇప్పుడు మనకు సపోర్ట్ చేసే ప్రతి యువకులు కావచ్చు, మన పెద్దలు కావచ్చు.
ఓకే.
ఇప్పుడు మనకు సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళు సపోర్ట్ చేసే వ్యక్తులు కూడా చదువుకున్నటువంటి వ్యక్తులు మాత్రమే ఉంటారన్న. ఈ చిల్లర రాజకీయాలు చేసేటోళ్ళు మన ఇంట ఉండరు అన్న.
ఓకే.
ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నాకు గట్టి సపోర్ట్ ఉన్నారు, ఇప్పుడు మా శ్రీకాంత్ అన్న.
ఓకే.
ఇప్పుడు ఆయన కూడా మంచి గ్రాడ్యుయేట్, MBA discontinue.
Okay.
ఆయన మంచి వ్యక్తిత్వం గలటువంటి వ్యక్తి.
ఓకే.
ఆయన రాజకీయంగా ముందుకెళ్తున్నా అంటే ఆయన కూడా కొంచెం నాకు బ్యాక్ సపోర్ట్ ఉందన్న.
ఓకే. చిల్లర రాజకీయాలు అంటున్నారు, ఎట్లా ఉంటాయి గ్రామాలలో చిల్లర రాజకీయాలు?
చాలా మంచి క్వశ్చన్ అడిగారన్న మీరు. కరుణాకర్ అన్న గారు.
ఓకే.
మీరు కూడా మంచి యాంకర్. ఇప్పుడు చాలా మంచి క్వశ్చన్స్ అడుగుతారు. సో అలాంటి యువకులు కావచ్చు, చాలా మందికి మీరు ఇంటర్వ్యూ చేసి ఉంటారు, మంచి అనుభవం కలిగినటువంటి వ్యక్తి.
ఓకే.
నేనేమంటున్నాను అంటే, ఇప్పుడు ఊర్లలో చిల్లర రాజకీయాలు ఎట్లుంటాయంటే, ఇప్పుడు ఎలక్షన్ రాగానే యువకులకు పట్టుకుని వాళ్ళ ఎడ్యుకేషన్స్ ని నాశనం చేసి, వాళ్ళ ఈ మత్తుకు బానిస చేసి, ఇలాంటి అలవాట్లకు వాళ్ళకు ముందుకు తీసుకెళ్తుంటాం.
ఓకే. ఓకే. ఓకే.
మనం అలాంటి రాజకీయం చేయము.
ఓకే.
యువకులు ముందు ఉండాలి.
ఓకే.
లీడర్ అంటే ఎట్లుండాలన్న, లీడర్ మనలాగా 100 మంది లీడర్లను తయారు చేయాలన్న మన ఊర్లలో.
ఎస్.
ఫాలోవర్స్ ని క్రియేట్ చేయడం కాదన్నా, వాళ్ళు ఫాలోవర్స్ ని క్రియేట్ చేస్తారన్నా.
ఓకే.
ఈ మందు బానిసగా చేసి ఫాలోవర్స్ ని వాళ్ళు పెంచుకుంటే లీడర్ గా మేము పెంచుతామన్నా.
ఓకే. ఎస్.
అది మా నైజం అన్నా.
అసలు చూస్తున్నాం, అసలు ఎంత దారుణం అంటే ఎలక్షన్స్ వచ్చిందంటే చాలా వరకు యువతనే చెడిపోతుంది వాస్తవానికి. అది చూస్తుంటే అంటే డైలీ మందు కానీ లేకపోతే డబ్బుల కోసం అంటే దేనికో ఒకదానికి లొంగి జీవితాలను నాశనం చేసుకుంటున్నటువంటి యువత చాలా మంది ఉన్నారు. సో చాలా మంచిగా చెప్పారు బ్రదర్, నిజాన్ని చెప్పాలంటే.
అది వాస్తవం కాదు ఇప్పుడు.
ఎస్.
ఈ సమాజంలో జరుగుతుంది కాబట్టి మనం వివరించే ప్రయత్నం చేసినాం.
నేను కొన్ని ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ ఇస్తా. ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్లో ఏముంటుందంటే వాళ్ళ పేర్లు చెప్తా, మీరు వాళ్ళ నుంచి మీరు ఏం తీసుకోవాలి, ఎలాంటి నాలెడ్జ్ తీసుకోవాలి అనేటటువంటి విషయాన్ని కొన్ని చెప్పండి. మొదటగా అయితే ఫస్ట్ కేసీఆర్.
ఏదైనా సాధించడంలో వెనుకడుగు వేయొద్దనే ఒక కాన్సెప్ట్.
ఓకే. రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి పట్టుదలకు మారుపేరు.
పట్టుదల. Okay. KTR.
KTR skills.
Skills అయినా. Okay. RSP.
RSP way of dignity.
Way of dignity. Okay. అయితే ఆర్ఎస్పిలో మీకు నచ్చిన అంశం ఏంటి బ్రదర్?
నాకు అంటే ఆ డిగ్నిటీ. ఇప్పుడు రాజకీయంలో కూడా ఏదైనా అంశాన్ని మాట్లాడాలంటే ఇప్పుడు చురుకంగా కానీ మంచి ఆలోచించి మాట్లాడేటువంటి వ్యక్తి, నాయకుడు.
ఓకే. అయితే ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే, కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే ప్రజెంట్ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు.
ఏ రకంగా అయినా గెలవాలి.
సో అయితే ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్, మీ కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు, ఆయన నుంచి మీరేం ఇన్స్పైర్ అవుతారు?
ఈ ఓపిక వినయంతో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే ఒక కాన్సెప్ట్ ని
ఓకే. సో బ్రదర్, మీరు నిజంగా చాలా గ్రేట్. అసలు ఇంత చిన్న ఏజ్ లో మీకు Politics పైన అంటే రాజకీయంగా మీరు రావాలి, జనాలకు మంచి చేయాలనేటటువంటి ఆలోచన మీది చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు.
Thank you.
అలాగే ప్రతి గ్రామంలో కావచ్చు, ప్రతి మండలాల్లో కావచ్చు, ఇంకోటి నియోజకవర్గాల్లో కూడా యువత అనేది రాజకీయాల్లో పాల్గొనాలి అనేటటువంటి ముఖ్య ఉద్దేశంతోనే మన టెల్ మీడియా ద్వారా లోకల్ పాలిటిక్స్ అనే ప్రోగ్రాం మనము స్టార్ట్ చేశాము. సో దాంట్లో పాల్గొన్నందుకు నిజంగా మీకు నిజంగా ధన్యవాదాలు చెప్తున్నా బ్రదర్.
ముఖ్యంగా మీకు ధన్యవాదాలు అన్న, మీకు కానీ మీ టెల్ మీడియాకు. ఎందుకంటే నాలాంటి చిన్న స్థాయి నాయకులకు ఇవాళ మీ టెల్ మీడియా ద్వారా ఇవాళ సమాజానికి పరిచయం చేసినందుకు ముఖ్యంగా మీ
మెయిన్ గా మా ఆలోచన ఏంటంటే బాగా ఉన్న వాళ్ళని మాత్రమే కాదు, సో ప్రతి ఒక్కరు చిన్న స్థాయి కార్యకర్తల నుంచి కూడా మేము ఒకటే చెప్తున్నాం. మెయిన్ గా కాన్సెప్ట్ ఏంటంటే సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా నిలబడే ప్రతి ఒక్కరికి కూడా మేము ఇంటర్వ్యూస్ ని నిర్వహిస్తున్నాము. దీంట్లో ఎక్కువగా యువకులు పాల్గొనే వారికి ఖచ్చితంగా మేము 100% మంచి ఇంటర్వ్యూస్ ని ఖచ్చితంగా నిర్వహిస్తున్నాము. సో మనము ఒకవేళ మీకు అవకాశం వచ్చింది, నెక్స్ట్ మేము మీరు ఇనంగా పోటీ చేయాలనేటటువంటి అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ మనం ఇంకొక వీడియోతో మళ్ళా కలుద్దాం బ్రదర్.
ఆ విషయం చెప్పినందుకు ధన్యవాదాలు అన్న.
నమస్తే.